Hi friends, Siritruck4445, please subscribe and shares. Hi friends, మనం అయితే కాకినాడకి చేరుకున్నాము. వర్షాలు మాత్రం చాలా బీభత్సంగా పడ్డాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రోడ్లు ఎలా ఉన్నాయో చూడండి. గుంతలు గుంతలు రోడ్డు, బండ్లు మాత్రం చాలా బండ్లు ఆగినాయి అన్లోడ్ కాక వర్షం కారణం వల్ల. చూడండి ఫ్రెండ్స్, మనమైతే రోడ్డు మీదకి వెళ్ళి రొయ్యలు కొనుక్కొచ్చాము. మన బాబాయ్ మనం వచ్చేసరికి అన్నం గిట్ల వంట చేశాడు. వంట వేసి రొయ్యలు కడిగి ప్లేట్లో వేసి చూడండి ఫ్రెండ్స్, బాబాయ్ రొయ్యల వంట చేస్తున్నాడు ఈరోజు. చాలా సంతోషంగా ఉంది బాబాయ్కి రొయ్యలు పట్టుకురాగానే. పచ్చి రొయ్యలు అంటే బాబాయ్కి చాలా ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఇలా నీటి వాటర్లో కడిగి నీట్గా చేసి ఉప్పేసి కడిగినాం ఫ్రెండ్స్. బాబాయ్ వంట చేసి.